నీరు మనిషి జీవనాధారం. దీని విశిష్టతను గుర్తించాలి, జాగ్రత్తగా కాపాడుకోవాలి, సద్వినియోగం చేసుకోవాలి. పల్లెసీమల ప్రగతికి ఏరు ఊపిరి. ఇది ఏరు ఉత్సవం ఇతివృత్తం చెబుతోంది. ఆదివాసీలు మన్యం ప్రాంత నదీ పరివాహకాలను ఏరుగా పిలుస్తారు. అలాంటి ప్రాంతాలను పర్యాటకంగా అభివృద్ధి చేసే సంకల్పంతో భద్రాద్రి జిల్లాలో చేపట్టిన సరికొత్త వేడుక ఏరు ఉత్సవం పర్యాటకులు, రాములోరి భక్తులకు కొత్త అనుభూతుల్ని పంచింది. ముక్కోటి సందర్భంగా ప్రత్యేకంగా భద్రాచలం వద్ద గోదావరి తీరంలో 3 రోజుల పాటు ఏర్పాటు చేసిన ఏరు ఉత్సవం కనువిందు చేసింది.
దక్షిణ అయోధ్యగా భాసిల్లుతోన్న భద్రాద్రి దివ్యక్షేత్రంలోనూ తొలిసారిగా రాములోరి భక్తులకే కాదు పర్యాటకులకు సరికొత్త అనుభూతులు పంచేందుకు భద్రాచలం గోదావరి తీరంలో ఏర్పాటు చేసిన ఏరు ఉత్సవం 3 రోజుల పాటు అట్టహాసంగా సాగింది. తొలిసారి చేపట్టినప్పటికీ యాత్రికులకు, రాములోరి భక్తులకు ప్రత్యేక అనుభూతులు పంచింది. వైకుంఠ ఏకాదశి అధ్యయనోత్సవాల్లో భాగంగా గురువారం నుంచి 3 రోజుల పాటు ఈ ఏరు ఉత్సవాన్ని నిర్వహించారు. శనివారంతో ఈ వేడుక ముగిసింది. నీటి వనరులను ఆస్వాదించేందుకు భద్రాచలం మన్యం కేంద్రంగా సాగిన ఈ యాత్ర పూర్తిగా ప్రకృతితో మమేకం చేసింది. దైనందిన జీవితంలో అలసిన వారు సంతోషాలను ఏరుకునే యాత్రగా నిలిచింది. 3 రోజుల పాటు గోదావరి తీరంలో నిర్వహించిన ఈ ఏరు ఉత్సవానికి భక్తులు, యాత్రికుల నుంచి విశేష స్పందన వచ్చింది. గోదావరి తీరంలో స్నానఘట్టాల వద్ద ప్రత్యేక హట్స్, ఆహార పదార్థాలు, హస్తకళారూపాలను స్టాళ్లు ఏర్పాటు చేశారు. గోదావరి ఒడ్డున క్యాంపు కాటేజీల్లో పర్యాటకులు సేద తీరారు. వీటిలో 2, 3, 4 ఉండేలా అధికారులు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. బోటు షికారు ఘాట్పై సాంస్కృతిక ప్రదర్శనలు ఆకట్టుకున్నాయి. రాత్రి వేళల్లో క్యాంప్ ఫైర్ను పర్యాటకులు ఆస్వాదించారు.
చాలా సంవత్సరాల తర్వాత ఇట్లా చేయడం చూస్తున్నాం. ఇసుక టైప్ ఉన్నాయి కదా ఖాళీ ప్లేసుల్లో, అట్లా ఏమైనా పెట్టి మామూలుగా ఇట్లా డైలీ ఇట్లా రెంట్కే మామూలుగా ఉంటుంది కదా, అట్లా కట్టొచ్చా అనిపిస్తుంది. బాగున్నాయి ఇట్లా చేయడం వల్ల.
భద్రాచలం ఇప్పుడిప్పుడే డెవలప్మెంట్ చేస్తున్నారు. ఇట్లాగే ఇంకా డెవలప్మెంట్ లాగా చూడాలి. ఇంతకుముందు ఇలాంటి ఏం లేదు. ఇప్పుడు మంచిగా ఈ ఇయర్ మంచిగా చేయబోతున్నారు. బాగుంది. రిసార్ట్స్ ఇవన్నీ కట్టి.
బొజ్జుకుప్పకిను కిన్నెరసాని టూర్లు వేస్తారు. తర్వాత చండ్రుగొండ తీసుకెళ్తారు. ఏం భోజనాలు వసతి కలిపారు, టీ టిఫిన్లు వసతి కలిపారు. వాళ్ళకి ఎటువంటి ఏమీ అసౌకర్యంగా లేకుండా చూసుకునే బాధ్యత కూడా ఐకేపీ డిపార్ట్మెంట్లు, ఇక్కడ ఉన్న పోలీస్ డిపార్ట్మెంట్లు అందరూ తీసుకున్నారు.
అసలు మాకు ఆదివాసులకు చాలా ఆనందకరంగా ఉన్నది. మొట్టమొదటిసారిగా రామాలయం గడ్డ మీద ఆదివాసీ డ్యాన్స్ లేపివ్వడము మాకు ఆనందంగా ఉంది. అదంతా ఈ కలెక్టర్ గారు ద్వారా జరిగింది.
మనకి పురాతన కాలాల్లో చూసుంటాం మనము, మునగాకు కారము, కరేపాకు కారం అని చెప్పేసి, ఇప్ప పువ్వు లడ్డు అని చెప్పి, ఇలా కరక్కాయ అని చెప్పి, ఇలాంటివి ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో అందరూ కూడా మర్చిపోతూ ఉన్నారు. దాన్ని గుర్తు చేయడం కోసం అని చెప్పేసి మళ్ళీ కలెక్టర్ గారు అలానే పిఓ గారు ఇద్దరూ కూడా చాలా చక్కగా ఈ ప్రోగ్రామ్ని కండక్ట్ చేస్తూ వస్తున్నారు.
ఏరు ఉత్సవంలో ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన ఆదివాసీ పల్లెలు చూడముచ్చట గొలిపాయి. 3 రోజుల ప్యాకేజీలో టికెట్ ధర ఒక్కొక్కరికి 6,000 రూపాయలు, 12 ఏళ్ల లోపు పిల్లలకు 4,000 చెల్లించారు. స్నానఘట్టాల వద్ద సెల్ఫీ పాయింట్, మెహందీ స్టాల్స్, రాగి, జొన్న, కొర్రలతో ప్రత్యేక బిస్కెట్ల స్టాళ్లు ఏర్పాటు చేశారు. భద్రాచలం ఐటీడీఏ ప్రాంగణంలోని మ్యూజియం వద్ద ఆదివాసీ సంప్రదాయ గూడాన్ని అద్భుతమైన నైపుణ్యాలతో తీర్చిదిద్దారు. అటవీ మధుర ఫలాలను నోరూరించే ఆదివాసీల సంప్రదాయ వంటకాలు అందించారు. గటక జావతో పాటు నాటుకోడి, ఎండుచేపల పులుసు వంటి వంటలు చేసి వడ్డించారు. వెదురు హస్త సామగ్రి స్టాల్స్ ప్రత్యేకంగా నిలిచాయి. ఇంకా పల్లెటూరి అందాలకు నెలవైన దుమ్ముగూడెం మండలంలోని బొజ్జుగుప్పలో బోటు షికారు ఏర్పాటు చేశారు. ఆదివాసీల నృత్యాలు, క్యాంప్ ఫైర్ ఆకట్టుకున్నాయి. ఆదివాసీ సంప్రదాయ గూడాలను అద్భుతమైన నైపుణ్యాలతో సృష్టించారు. ఇక్కడి గుడిసెల్లోనూ పర్యాటకులు సేదతీరి ఆస్వాదించారు. అలాగే భద్రాచలంలోని ట్రైబల్ మ్యూజియాన్ని పర్యాటకుల కోసం తీర్చిదిద్దారు. భవిష్యత్తులో మరిన్ని సౌకర్యాలు కల్పించేందుకు అధికారులు దృష్టి సారించారు.
నా పేరు నాగేంద్ర. నేను భద్రాచలం చుట్టుపక్కల నుండి వచ్చాను. నేను ఇక్కడ పూర్వకాలం వస్తువులు చూడడానికి వచ్చాను. చాలా భద్రపరిచి ఉన్నాయి. చాలా వస్తువులు పూర్వకాలంలో ఇక్కడ భద్రపరిచి ఉన్నాయి. ఇక్కడ చూశాక ఇలాంటివి కూడా ఉపయోగించారా అని అనిపించింది. ఇలాంటివి చూడడానికి ఎంతోమంది రావాలని అనుకుంటున్నాను.
ఐటీడీఏ పిఓ గారు నిజంగా ఇవాళ ఒక్కసారి విజిట్ చేశారు, వాళ్ళ ఫ్యామిలీతో విజిట్ చేశారు. వాళ్ళ నా అమ్మగారు, వాళ్ళ మేడం గారు, సారు విజిట్ చేసిన తర్వాత అన్నీ చూసి ఇవాళ సార్ అయితే ఇక్కడ చొక్కు బుర్రలు అంటాం దాన్ని మేము, జాబు పోసి మేము అడుగు తిప్పే బుర్రల్ని చొక్కు బుర్రలు అంటాం. అదేం చేస్తారంటే తబ్బిసి నారతోటి, పావుటాకుల నారతోటి తయారు చేయాలి, అల్లుతారంట పైన చల్లదనం కోసం. ఆ బుర్ర చూసి సార్ ఇవాళ నాకు కావాలి, బుర్ర కావాలని ఇవాళ ఆయన సార్ క్యాంప్ ఆఫీసులో పెట్టుకున్నారు బుర్రని. ఇది మంచి నీళ్ళు అదే బుర్రతో నీళ్ళు తాగుతున్నారు సార్ ఇప్పుడు కూడా ప్రజెంట్. ఇంకా కావాలి, హైదరాబాద్ ఉన్నటువంటి పెద్ద ఆఫీసర్లు కూడా ఈ బుర్రలు తయారు చేయించు ఇద్దాము అనేసి అంటున్నారు అనమాట. అంటే ఇప్పుడు నేను ఆల్రెడీ 2-3 అల్లు ఇచ్చినండి, త్వరలో తీసుకొచ్చి సార్కి హ్యాండ్ ఓవర్ చేస్తే సార్ హైదరాబాద్ తీసుకెళ్తారు, అక్కడ ఇస్తారు గిఫ్ట్గా. కానీ వాళ్ళ సారు మా ఆచారాన్ని అంత ఇంట్రెస్ట్గా మా బుర్ర మేమే ఇంతకు తాగట్లేదు బుర్రలు, సార్ తాగుతున్నారంటే మాకు ఎంతో హ్యాపీ అనిపిస్తుంది. మన ఆచారాన్ని మర్చిపోయిన ఆచారాన్ని సార్ ద్వారా మేము గుర్తు చేసుకుని సారుని మేము ఆసరా చేసుకుని వాళ్ళు మేము అందరం కూడా అదే ఆచరించాలి. సుక్కు బుర్రలో నీళ్ళు తాగాలి, ఆరోగ్యానికి మంచిది.
ఆదివాసీలు మన్యం ప్రాంత నదీ పరివాహకాలను ఏరుగా పిలుస్తారు. ఆయా ప్రాంతాలను పర్యాటకంగా అభివృద్ధి చేసే సంకల్పంతో ఈ కొత్త వేడుకకు అంకురార్పణ చేశారు. ఇప్పటి నుంచి మార్చి వరకు ఈ ఉత్సవాన్ని కొనసాగించనున్నారు. ఏప్రిల్, సెప్టెంబర్ మధ్య విరామం ఇచ్చి మళ్లీ అక్టోబర్ నుంచి వేడుకను మళ్లీ కొనసాగించనున్నారు.